అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మీ పద్మలత కొట్టి మళ్ళీ మరొక వీడియోతో. ఈరోజు ఏంటంటే జీవితంలో మనం Grow అవ్వాలి అంటే ఎదగాలి. ఎదగాలంటే ఏమిటి చేయాలి? సాధారణంగా ఏంటంటే ఎదగడానికి మనం జీవితంలో ఏదైనా సాధించాలి అంటే మొట్టమొదటిగా మనకు ఉండాల్సింది ఏంటండి? ఓర్పు, అలాగే సహనం, అలాగే మౌనం. మౌనం చాలా పవర్ఫుల్ అండి. ఓర్పు, సహనం, మౌనం ఈ మూడు కానీ మనతో ఉన్నాయనుకోండి, మనం ఏదైనా సాధించగలం. అయితే చాలామంది ఏంటంటే రోజంతా మాట్లాడుతూనే ఉంటారు. పనికొచ్చిన మాటలైతే పర్వాలేదు, అనవసరమైన మాటలు అనమాట. ఎవరి గురించో ఏదో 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 అందరినీ నిందిస్తూ ఉంటారు. వీళ్ళు ఇలాంటి వాళ్ళు, వాళ్ళు అలాంటి వాళ్ళు, వాళ్ళు అలాంటి వాళ్ళు. ఏదో ఒకసారి, ఎందుకంటే మనం అందరం కూడా ఏం దేవుళ్ళం కాదు, కానీ మాట్లాడతాం. మనం కూడా ఎప్పుడైనా పొరపాటుని మాట్లాడతాం. అలా మాట్లాడకూడదు. ఏంటంటే ఈ వీళ్ళు ఇలాగా, వాళ్ళు అలాగా, వాళ్ళు అలా చేశారు, వీళ్ళు ఇలా చేశారు, అదంతా ఏంటి తెలిసిన అది అలా నిందలు ఎదుటి వాళ్ళ గురించి మాట్లాడుతూ నిందలు వేస్తూ మాట్లాడుతూ ఉంటే మనకి పాపం పుణ్యం అని రెండు ఉంటాయి కదా, దాని మీద నమ్మకం ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. మన పాపం ఏంటంటే అలా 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 పెరిగిపోతుందట. సపోజింగ్ సే మన ఎవరైనా నిందించారనుకోండి, వాడి వాడి పాపం వాడిపోతాడు అని వదిలేయాలి. అంతేగాని బాధపడుతూ కూర్చోకూడదు. మనం ఎప్పుడైతే బాధపడుతూ కూర్చుంటామో జీవితంలో ముందుకి ఎదగలేము. అలాగే మనము ఎవరితోటైనా మాట్లాడే ప్రతి మాట కూడా ఆచితూచి మాట్లాడాలండి. ఏదైనా ఒక నెగిటివ్ వర్డ్ మనం మాట్లాడామనుకోండి, అది వందింతలే మనకు వస్తుంది. అలాగే పాజిటివ్గా మనము మాట్లాడుతూ ఉండాలి. మనం ఎప్పుడైనా ఎవరినైనా ఏదైనా చిన్న చేసినప్పుడు చాలా బాగుంది, మీరు చాలా బాగా చేశారండి అని పొగుడుతూ, పొగడడం అంటే లేనిది మళ్ళీ మాట్లాడడం కాదు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడడం అనమాట. అలా మాట్లాడేటప్పుడు వాళ్ళు ఎక్కడ చాలా చాలా ఫీల్ అంటే ఒక విధమైన మనసులో చాలా సంతోషం ఫీల్ అవుతారు. ఆ సంతోషం మనకి వెయ్యి రెట్లుగా తిరిగి మళ్ళీ మన జీవితంలోకి వస్తుంది. ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఏదైతే ఇస్తామో ఈ విశ్వంలోకి లేదా ఈ యూనివర్స్లోకి లేదా మన చుట్టూ ఉండే ప్రపంచంలోకి మనం ఏదైతే ఇస్తామో అది వందింతలై మనకి తిరిగి వస్తుంది. కాబట్టి మనం మాట్లాడే ప్రతి మాట కూడా నెగిటివ్ కాకుండా పాజిటివ్గానే మాట్లాడాలి. కానీ మన చుట్టూ ఉండే మనుషులు చాలా ఎక్కువ మంది పాజిటివ్ వైబ్సే ఎక్కువ ఉండాలి అని మనం అనుకోవాలి. కానీ నెగిటివ్ వైబ్స్ ఎక్కువ ఉంటున్నాయండి. ఎందుకంటే ప్రజలు ఎందుకు అలాగ అయిపోయారో నాకైతే అర్థం కాదు, కానీ చాలామంది నెగిటివిటీవే ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. అటువంటి మాటలకి మనం ఎప్పుడూ కూడా దూరంగా ఉంటూ ఉండాలి. మనము అటువంటి సందర్భాలు వచ్చినప్పుడు మౌనంగా ఉండాలి. మన చుట్టూ ఉండే మనుషులు ఎలాంటి వాళ్ళు అన్నది ముందు మనం చూసుకోవాలి. మన చుట్టూరా ఉండేవాళ్ళు పాజిటివ్గా ఉండేవాళ్ళైతే మనకి పాజిటివ్ వైబ్స్ వస్తాయి. నెగిటివిటీ ఉంటే వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అటువంటి సందర్భాలలో మంది ఎక్కువ అయితే మజ్జిగ పలచన అంటారు కదా, మంద ఎక్కువైతే మజ్జిగ పలచన. అలాగా మన చుట్టూరా ఉండే మనుషులు కూడా మన వ్యక్తిత్వం మీద బాగా ఇంపాక్ట్ చూపిస్తూ ఉంటారనమాట. చిరునవ్వుతో హ్యాపీగా మనము మన పనులు చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి, ఎవరిని ఏమీ అనకుండా. రెండోది ఏంటంటే, మనము సపోజ్ ఏదైనా ఒక దానం చేస్తాం. ఆ ఫలానా వ్యక్తి ఫలానా ఇచ్చారండి అని చెప్పి దానం ఏదో గుడికి వెళ్ళినప్పుడు ఏదో ఏదైనా అలా అనౌన్స్ చేస్తుంటారు. అప్పుడు ఆహా వాడు ఇచ్చాడా అని అంటే అంటే ఏంటంటే వెంటనే మనం ఇచ్చిన దానం తాలూకా పవర్ అంతా పోతుంది. మనం ఎవరికైనా ఏదైనా ఇస్తే మౌనంగా ఇవ్వాలి. మౌనంగా అంటే అర్థం ఏంటంటే దానికి పబ్లిసిటీ అనేది ఎక్కువ చేసుకోకూడదు. ఎప్పుడైతే మనము ఏదైనా సరే ఒక తృణమో పణమో మనకి ఏది భగవంతుడిస్తే అది మనం ఇచ్చేటప్పుడు మౌనంగా అనవసరమైన భేషజాలకి పోకుండా మనం ఏదో కొంత మనకి తోచింది మనము ఇవ్వాలి. అప్పుడు మనకి తిరిగి అది వెయ్యి రెట్లయి తిరిగి వస్తుంది. ఎందుకంటే అందరూ ఏమనుకుంటారంటే ఇంత ఇచ్చి అంత చెప్పుకుంటారనమాట. అది ఎప్పుడూ కూడా గుడ్ will అవ్వదు. అలాగే సుఖం సమృద్ధి మనకి కావాలి అంటే మనం చేసే చిన్న ఏదైనా ఒకరికి చేసే చిన్న సాయం కూడా మనకి తిరిగి రావాలి మళ్ళీ అంటే. అయితే మనం అనుకోవచ్చు ఇది కూడా ఒక విధమైన అంటే ఆలోచనే కదా, ఎందుకంటే ఏదో తిరిగి రావాలని మనం చేస్తామా అని. అంటే ఏదైనా సరే మనము ఏది చేసినా భగవంతుడి ప్రతి రూపమే కదా, భగవంతుని కోసమే మనం చేస్తాం. మంచైనా ఏదైనా ఒక మంచి మాట కానీ ఏదైనా సరే. అయితే ఆ భగవంతుడు మనకి తిరిగి మనకి ఏ రూపంలో ఇస్తాడండి? ఎప్పుడైనా మీరు చెప్పండి. మనకి ఒకటి కావాలనుకోండి, మనము దానికోసం ప్రయత్నిస్తాం, భగవంతుడికి దండం పెట్టుకుంటాం, స్వామి ఎలాగైనా ఇది అయిపోవాలి ఈ పని, లేదా ఈ ఈ డబ్బు కానీ ఏదైనా అనుకుంటాం. అయితే భగవంతుడు ఏంటి, భగవంతుడు వచ్చేస్తాడే, భగవంతుడు మనలోనే ఉన్నాడు కదా, మన ఎదురుగుండానే ఉన్నాడు, మన చుట్టూ ఉన్నాడు, మనతోనే ఉన్నాడు. కాబట్టి మనకి ఆ భగవంతుడు మరో రూపంలో మనకి అందజేస్తాడనమాట. కాబట్టి మనం ఎప్పుడైనా సరే గ్రాటిట్యూడ్ తోటి, అలాగే ఏంటంటే మనము మంచి చేస్తూ పోదాం ముందుకి, మంచి మనకి జరుగుతుంది, ఎందుకు చెడు జరుగుతుంది అని మనం అనుకుంటూ ముందుకి వెళ్ళాలన్నమాట. ఎవరైనా చెడ్డ మాట్లాడితే దానికి మీరు జవాబు చెప్పవలసిన అవసరం లేదు, మీరు దానికి పోట్లాడాల్సిన అవసరం లేదు, గొడవలు పడవలసిన అవసరం లేదు, ఏడవాల్సిన అవసరం లేదు. చెడ్డగా మాట్లాడితే వాళ్ళ పాపం వాళ్ళు మూట కట్టుకుంటున్నారు అని చెప్పి ఖచ్చితంగా అనుకోండి. అలాగే మనం బాధ అనేది ఉంటే మనసులో కొంచెం సేపు, అది కూడా ఎక్కువగా బాధపడకూడదు ఎప్పుడు కూడా. ఎందుకంటే బాధపడుతూ ఉంటే ఇంకా బాధపడతారు. అలాగే మనం ఎక్కువ బాధపడుతూ ఉంటే మనకు కూడా బా బాధ అనే నెగటివ్నెస్లో మనం పడిపోతాం అనమాట. అందుకని చెప్పి మనం ఎప్పుడూ కూడా బాధని తగ్గించుకుని లైఫ్లో ఎవ్వరు నిందించిన హా మంచిదేలే, ఏదో వాడు పాపం వాడు పోతాడు అనుకుంటూనే ఉండాలి. అలాగే ఏంటంటే మనకి ఎక్కువ మంది ఫ్రెండ్స్ అవసరం లేదండి. మనని అర్థం చేసుకునే ఒక్క వ్యక్తి ఉన్నా చాలు జీవితంలో. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారనుకోండి, ఇది బాగా ఇది చేద్దాం అనుకుంటున్నాను రా అని అంటే, ఇదేం బాగాలేదురా, ఇదేం వేస్ట్ అంటే ఏ పని మనం చేద్దామన్నా మనకి ఒక ఎంకరేజ్మెంట్ లేకుండా తిరిగి నెగిటివ్ చేసేవాళ్ళు ఫ్రెండ్స్ ఎలా అవుతారు? కాదు కదా. అయితే అందులో మంచి చెడు అనేది చెప్పడం వరకు ఓకే. అయితే ఇప్పుడు అందుకే ఏంటంటే ఒక్కళ్ళు మంచి ఫ్రెండ్ ఉన్నా చాలు. సపోజింగ్ సే ఇప్పుడు మా ఇంట్లో మాటకు వస్తే నేను ఏదైనా ఒక పని చేద్దాం అనుకునేటప్పుడు మా ఇంట్లో నేను డిస్కస్ చేస్తాను, ఇది చేస్తాను అది చేద్దాం అనుకుంటున్నాను అని. ఓకే క్యారీ ఆన్ మా మేషారు అంటారు ఎప్పుడు కూడా, నువ్వేం చేయాలనుకుంటున్నావో నువ్వు కరెక్ట్గా చేస్తావని నాకు నీ మీద నమ్మకం ఉంది, చెయ్యు అని నాకు ఎంకరేజ్ చేస్తారే తప్పించి హే ఇది చేయకు అది చేయకు అలాగే ఎప్పుడు కూడా అనరు. ఎందుకంటే మనం చేసే ప్రతి పని కూడా మనకి సంతోషాన్ని ఇచ్చేదై ఉండాలి. మనం సంతోషంగా ఉంటే మన కుటుంబాన్ని సంతోషంగా మనము ఉంచగలము, అంతే కదండి. సో ఇవాల్టి ఈ విషయాలతో ముందుకు వెళ్దాం. Thank you. సర్వోజన సుఖినో భవంతు. నమస్కారం అండి. మీ పద్మలత కోఠి.